ఈ రోజు క్రైమ్ నెంబర్ బై టూ థౌజండ్ ఫోర్ అజిత్ నగర్ పోలీస్ స్టేషన్ కేసులా జగన్మోహన్ రెడ్డికి ర్యాలీ పుట్టిన కేసులా ముద్దాయి సతీష్ కి కోర్టు ప్రొడ్యూస్ చేశారు ముద్దాయి కి కోర్టు కి ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాదన ప్రతి వాదన అయింది జగన్మోహన్ రెడ్డి సైడ్ పిపి వాదన చేశారు అక్యూజ్ సైడ్ నేను వాదన చేశాను ఈ ఈ కేసుల జగన్మోహన్ రెడ్డికి ముద్దాయికుండా సతీష్కి అసలు ఏది ఇన్మిటీ లేదు ఆయనకి వానికి ఏమంటారు శత్రుత్వం ఏం లేదు ఈతన్ ఖాతం ఆస్తి గొడవలు అసలు పార్టీ గొడవలు ఈతన్ అతను ఏం లేదని మనం కోర్టుకి సబ్మిట్ చేసాము కోర్టు మా వాదన వినేది వార్త వినిన తర్వాత కూడా పీపీ వాదన కూడా విన్నారు పీపి పీపీ వాదన కూడా లేదు సింపుల్ ఇంజరీ కూడా తిన్నాడు సెవెన్ కట్టవచ్చు అనే వాళ్ళ వాదన చేసి ఆ ఏదో కేసులో మధ్యప్రదేశ్ కేసులా బెటర్ కానీ మధ్యప్రదేశ్ కేసులో అలా వాళ్ళకి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి ఆ గొడవలు ఉన్నాయి దానికి దీనికి లింక్ అయింది ఈ ఈ కేసు ఈ బాబు ఫ్రెష్ క్రైమ్ లా ఉన్న ఉన్నారు ఈతనిక ఇన్మెంట్ లేదు ఇన్నోసెంట్ పర్సన్ ని మీద చేయాలి ఎందుకంటే కోర్టు ఓన్లీ అలా లాస్ట్ డోర్ ఆఫ్ ద జస్టిస్ మీరు క్రెడిబిలిటీ మెయింటైన్ చేయాలి ఆ బాబుకి రిమాండ్ రిటర్న్ చేయండి మీరు కావాలంటే ఆయన పోలీస్కి ఇంట్రాగేషన్కి ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తారని కోర్టు కోర్టుకి ఆశ్చర్యస్ ఇచ్చాను అది కాకుండా సతీష్ బాబు విజయవాడ మూల నివాసి విజయవాడలో ఉంటాడు ఆయన ఆయన క్లచ్ ఆఫ్ లా నుంచి ఎక్కడ పారిపోయి మా మనిషి కాదు హ్యాండ్ టు మౌద్ల్ లైఫ్ ఉన్న పూర్ పీపుల్ వాళ్ళు మీరు కన్సిడర్ చేసి మీరు న్యాయం అంటే బీదుల్ని రక్షించాలి ఏమంట రిచ్ ఉన్నీ ప్రొటెక్షన్ చేయాలి ఇలాగా కాదు మీరు ఇద్దరికి సమానంగా చూ చూడాలని మనం కూర్లా వాదిస్తాం దీని మీద ఒక అర్ధ గంటల ఆర్డర్ వస్తుందని మనం ఆశిస్తున్నాం ఏ కేసు లేదు ఇప్పుడు మాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు వారికి కేసు లేదు ఒకవేళ పోలీసు వాళ్ళు ఏదైనా నెట్టిస్తే అది కూడా మీకు రివీల్ చేస్తాం సార్ ఆర్డర్ చేసిన తర్వాత సార్ మ్యాక్సిమం మనం ఫైవ్ బెయిల్ రిటర్న్ చేయాలనే ఇది చేసాము ఎందుకంటే సింపుల్ ఇంజరీ ఒకసారి రాయి దెబ్బ వస్తే ఇది రావాలి రావాలి ఇంజురీ ఇది రావాలి కానీ అక్కడ ఇంజురీ అలా ఏం రాలేదు సో సింపుల్ సింపుల్ ఇంజురీ మీద జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ టాక్టీస్ కింద మరి ఆంధ్ర పీపుల్కి కన్ఫ్యూజ్ చేసి లభ్యం పొందాలి విషయంలో ఇది చేశారని మనం కోర్టుకి ఇన్లైట్ చేశాము ఇప్పుడు కోర్టు ఏ ఏ ఆర్డర్ ఇస్తుందో దానికి వెల్కమ్ చేస్తాను విధానంలో మేము ఉన్నాము